Millet Mowels Changing the Way World Eats by Tenali Doublehorse.

నో రివీల్ చేయదు అది కాకుండా మొత్తం అంతా బాగుందన్నమాట ఎక్కడ వరక ఒకటి తగ్గించి ఒకది పెంచాలేకೊಂಡా ఇద్దర్ని ఈక్వల్ గా తీసుకోవాలి క్లైమాక్స్ వచ్చేసరికి కంప్లీట్ గా ఇండియాకి మనకి ఎమోషనల్లీ మనోడు నెక్స్ట్ లెవెల్ చేస్తాడు దాని వల్ల ఏంటంటే రిదుర్స్ అప్డేట్ డామినెన్స్ ఫీలింగ్ అయితే వచ్చింది నెక్స్ట్ ఫైట్ ఎలా ఉండాలి

రవ్వం తగ్గించక ఏదో బ్లాక్ వాస్ అయిపోయింది మీరే చక్షణ పడద్దు ఆరాంసా వచ్చి ప్రతి ఒక్కరి ఫ్యామిలీతో వచ్చి ఆరాంసా చూడంటే సంతోషంగా వెళ్ళిపోండి సినిమా మాత్రం బ్లాక్ బాస్ట్ లో నేను చెప్తున్నా కోట్లు పక్కన పెట్టండి సినిమా బ్లాక్ బాస్ట్ అన్ని కోట్లు ఇన్ని కోట్లు కాదు ఎన్టీఆర్ ఉంటుంది సార్ కింద నుంచి పెడితే సినిమా కింద నుంచి బాగుంటుంది పెడితే పై నుంచి వెళ్తుంది అట్లా ఉన్నది సినిమా నే అమ్మ కూర్చున్నంత వరకు యాక్షన్ సీన్స్ కానీ ఏం కానీ అట్లా మూవీ ఆ డాన్స్ కానీ ఇండియర్ అనేది కిరాటు అసలు మాట్లాడే బాగుంటుంది మగ గంగడి కారు గనక వద్దున్న గనక గనక చెప్తున్నా కారు గనక్క కొడితే ముందు నిప్పు రామనే యో గారు చూసా మళ్ళీ బుక్ టికెట్ మళ్ళీ బుక్ చేసా మళ్ళీ బుక్ చేస్తా టికెట్ మళ్ళీ నేను ఒకటి పోను మళ్ళీ ఉన్న రెండు ప్రోత్సాగో దీనికి వెళ్ళను మా ఫ్రెండ్ గవరికిస్తాం ఎన్టీఆర్ అట్టానికి ఇస్తా ఈ టికెట్ ఫ్రీగా నేను బుక్ చేసుకొని ఇంటి అప్పనికేస్తా ఫ్రీగా ఎవరం చూడండి నేను చూస్తా కానీ మళ్ళీ చూస్తా మళ్ళీ నైట్ సోకి వెళ్తా మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటా ఎందుకంటే మూవీ చూడ అమ్మ జీవితంగా రెండు వేల మూడు వేల కోట్లు వార్ త్రీ లా రెండు వేల మూడు వేల కోట్లు వార్ త్రీ అప్పుడు రెండు కార్ కాదు మొత్తం నాలుగు ఎకరా మాత్రం కలిపి అప్పటి వరకు వెయిట్ చేస్తాం ఎట్లా వస్తాలన్నా ఎట్లా వస్తాలి కాలర్ అది ఎన్టీఆర్ అయితే డ్యాన్స్ అయితే అట్లా ఉండాలి మీ మొసపెట్ నటిస్తున్నాం అన్న మంచిగా నందమూరి ఫేమస్ నందమూరి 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 అభిమానులు నందమూరి అభిమానులు నందమూరి

ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.